హాయ్ ఫ్రెండ్స్, మా సండే స్పెషల్ ఇవాళ మటన్ కర్రీ. టేస్టీ విధానం, తయారీ విధానం అన్నీ చూపిస్తాను. ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్, టమాటాస్, కొత్తిమీర. ఆనియన్స్ని ఇలా వేసుకోవాలి. చిల్లీస్ని మరి కొత్తిమీరని అన్నిటినీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా అంతా కలిసేటట్టు, ఉప్పు పసుపు అంతా కలిసేటట్టు కలుపుతా. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, 2 చెక్కలు, 2 లవంగాలు వేసేసుకున్నాను. వేసేసుకొని అవి కూడా వేగిన తర్వాత పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత గరిటె పెట్టుకొని తిప్పుకోవాలి. చక్కగా ఆయిల్లో అల్లం పేస్ట్ అంతా కలిసేలాగా. ఇలాగా ముందుగా అల్లం పేస్ట్ వేసుకున్నాను. కొబ్బరి, చిన్నులపాయలు, అల్లం వేసి వేయించుకున్నాను. ఇలా చక్కగా వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి రావాలి. ఇలా ఆయిల్ పైకి వస్తే వేగినట్టు అల్లం పేస్ట్. ఇలా కొంచెం కలతిప్పుకొని చక్కగా కలతిప్పుకోవాలి. కలతిప్పుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసేసుకోవాలి. టమాటాస్ని కూడా కలిపాను. ఇలా వేసేసుకోవాలి. వేసుకొని కలతిప్పుకోవాలి. ఇలా మటన్ని అల్లం పేస్ట్ని మొత్తాన్ని కలపెట్టుకోవాలి నీట్గా. కలపెట్టుకున్న తర్వాత 10 మినిట్స్ ఇలా మూత పెట్టి వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇలా మటన్లో నుంచి నీళ్ళు వస్తాయి. అప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వాటర్ వచ్చిన తర్వాత మళ్ళీ కలపెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ పైకి వచ్చేటప్పుడు స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం పేస్టు, ఆయిల్ మొత్తం నీట్గా ముక్కకి పట్టేసుకుంటుంది.
తర్వాత కారం వేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్ అంటే కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. మా కారం కొంచెం మంటగానే ఉంది కాబట్టి నేను 3 స్పూన్స్ వేస్తున్నాను కారాన్ని. కారం వేసుకున్న తర్వాత ఇలా ముక్కకంతా పట్టేటట్లు కలుపుకోవాలి నీట్గా. తర్వాత మూత తీసి చూస్తే ఇలా వస్తుంది. నూనె అంతా కొంచెం పైకి వస్తుంది. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఈ అల్లం వేస్తాం కదా మిక్సీలో, ఆ మిక్సీలోని వాటరు.
5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆ గాలంతా పోయాక తీసి చూస్తే ముక్క ఈవెన్గా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత కొంచెం వాటర్ కావాలంటే వాటర్ పోసుకొని ధనియాల పొడి కూడా వేసుకోండి. కర్రీని ఆపే ముందుగా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.